Hi friends, మీరు చూసుకున్నారంటే మన కుప్పంలో గంగమ్మ జాతర సందర్భంగా మాకైతే మొక్కు ఉండిందండి. ఆ మొక్కు తీర్చుకోవడానికైతే మేము బయలుదేరాం. ఈరోజు విశ్వరూప దర్శనం అండి. మీకు కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా మా ఛానల్ని చూడండి. ఇంకోటి ఏంటంటే మేము చాలా కష్టపడి అయితే వీడియోస్ తీస్తూ ఉన్నామండి. మాకు కొద్దిగా మీరు సపోర్ట్ చేయండి. ఏం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ అనేది వాచ్ చేయండి. ఎందుకంటే ఇంకా మాకు మోనిటైజేషన్ కంప్లీట్ కాలేదండి. మోనిటైజేషన్ కంప్లీట్ కావాలని మీ సపోర్ట్ మాకు చాలా ఎంతో ముఖ్యమైనదండి. Thank you so much అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని చూడడానికి ట్రై చేయండి. విశ్వరూప దర్శనం ఈరోజు లాస్ట్ రోజు అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు చూడండి. Thank you so much అండి.
రాత్రి సమయం చూడే అన్ని బ్లాక్ అయిపోయింది. రావాలా రావాలా, త్వరగా రావాలా. అమ్మవారిని తలుచుకుంటూ బయలుదేరండి. అమ్మవారిని ప్రార్థన చేస్తూ త్వర త్వరగా రావాలా. పోలీసు వారి హెచ్చరిక, రాత్రి సమయం పిక్ ప్యాకెట్లు ఉన్నారు, చైన్ స్నాకర్లు ఉన్నారు, జోబు దొంగలు ఉన్నారు. జాగ్రత్తగా మీ విలువైన వస్తువులని జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా మీ పిల్లలను మీ చేతి నుంచి వదలద్దండి.
భక్తులు ముందుకు సాగాలి. వెనకాల క్యూ లైన్ ఎక్కువ ఉంది. సెల్ ఫోన్ తీయడం ఆపేసి కొద్ది కొద్దిగా ముందుకు పోండి సార్.
సహకరించాలని కోరి ప్రార్థిస్తున్నాం. త్వర త్వరగా రండి సార్, మూడు లైన్లు పంపించండి. త్వర త్వరగా రండి, రండి రండి, ఇటు రండి. పిల్లగారా బాబు, లైన్ వదిలేబా. మా ఇంకో గంట ఉంది మా దర్శనము.
రావద్దండి. విఐపి క్లియరెన్స్ ప్యాకేజీ దయచేసి నేరుగా పోండి. భక్తాదులు మా మా త్వరగా మా దర్శనం చేసుకోండి, దేవుని మొక్కుకోండి. మా గోవిందా గోవిందా రావాలా, దేవుని పట్టుకురండి త్వర త్వరగా. ఏమా ఫాస్ట్గా రావాలి, వెనకాల భక్తులు ఎక్కువ వేల సంఖ్యలో ఉన్నారు. దయచేసి దయచేసి రండి. మూకాల ఫాస్ట్గా ఇంకొక గంట ఉంది దర్శనం, ఇంకొక గంట ఉంది అంతే. త్వరగా రావాలా, త్వరగా రావాలమ్మా. పోలీసు వారి హెచ్చరిక, దొంగలు ఉన్నారు జాగ్రత్త, పిక్ ప్యాకెట్లు ఉన్నారు జాగ్రత్త, చైన్ స్నాచర్లు ఉన్నారు జాగ్రత్త, మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. రాత్రి సమయం పిల్లలు ఒకవేళ జారిపోతే దొరికేది కష్టం. దయచేసి మీ పిల్లల్ని మీరు పట్టుకోండి, చెయ్యి వదలకండి. భక్తులు సమయం తక్కువ ఉంది, దయచేసి త్వర త్వరగా భక్తులు దర్శనం చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్ర కావాలని కోరి ప్రార్థిస్తున్నాం. రండి రండి, నా మూడు రండి, త్వర త్వరగా రండి సార్. విశ్వరూప దర్శనం చాలా తక్కువ సమయం ఉంది.